ఓం సాయిరామ్. బాబా సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మనాయకుని సాయినాథునికి మనం నమస్కరిస్తూ సత్సంగం జరుపుకుంటున్నాం. బాబా సేవకు తగ్గ ఫలితాన్ని అందిస్తాడు. ఎవరైతే బాబాకు నిరంతరం సేవ చేస్తారో, ఎవరైతే బాబా సేవలో నిమగ్నమైపోతారో, వారి జీవితాన్ని బాబా సేవకు అంకితం చేస్తారో వారికి బాబా తన జీవితాన్ని కూడా సమర్పించి వారికి సేవ చేయడం బాబా వంతు. బాబా జీవిత చరిత్రలోకి వెళ్తే అనేక మంది భక్తుల యొక్క అనుభూతుల్లో మనం తెలుసుకోవచ్చు. బాబా తన భక్తుల్ని ఏ రకంగా కాపాడేవాడు, బాబాకు సేవ చేసిన వారికి బాబా ఏ రకంగా ప్రతిఫలంగా సేవకు తగ్గ ప్రతిఫలం ఏ విధంగా సమర్పించేవాడు. ఇప్పుడు బయ్యాచిబ్బాయి అనుకుంటే ఆమె మొట్టమొదటి బాబా షిరిడీకి వచ్చినప్పుడు బాబాను ఒక మహాత్ముడిగా గుర్తిస్తుంది. అప్పటి నుండి ప్రతిరోజు కూడా ఆమె బాబాకు అన్నం పెట్టంది ఆమె అన్నం తినేది కాదు. ప్రతిరోజు గంప మీద రొట్టెలు పెట్టుకొని బాబా ఎక్కడ ఉన్నా, అప్పుడు బాబా ద్వారకామాయిలో ఉండేవాడు కాదు, షిరిడి గ్రామంలో చుట్టుపక్కల తిరుగుతుండేవాడు, కొండలు గుట్టలు అదేవిధంగా పొలాలు అన్ని చోట్ల. బాబా ఎక్కడున్నా కూడా ఆమె వెళ్ళి ఆయనకు అన్నం పెట్టి గంపలో రొట్టె తీసుకుని రొట్టె పెట్టి తాను రొట్టె మళ్ళీ ఆహారం తీసుకునేది. బాబా ఇదంతా గమనించి, ఆమె కష్టాన్ని గమనించి, ఆమె భక్తిని గమనించి బాబా మరలా ద్వారకామాయి వచ్చి షిరిడిలో ఉండిపోయాడు. ప్రతిరోజు కూడా ఆమె జీవితాంతం కూడా బాబాకు ఆహారం పెట్టేది. ఆమె జీవితాంతము చేసిన సేవకు ప్రతిఫలంగా బాబా ఆమె కొడుకైన తాత్యా విజయదశమి రోజు ప్రాణం వదిలే పరిస్థితులలో ఉంటే ఆమె కొడుకు తాత్యాకు ప్రాణం పోసి బాబా తన ప్రాణాన్ని వదిలేశాడు. అంటే బాబా తన ప్రాణాలు ఇచ్చాడు, కొడుకును కాపాడాడు. అంటే ఆమె ప్రతిరోజు బాబాకు అన్నం పెట్టినందుకు బాబా ఎంత ఫలితం ఇచ్చాడో చూడండి. అందుకని ఈరోజు కూడా చాలామంది నేను చూశాను, మందిరాలలో కూడా చాలా చోట్ల, మన బాబా గుళ్ళల్లో కూడా చాలా చోట్ల కొంతమంది ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు బాబాకు ఆహార నైవేద్యం తెచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారు ఏం వండుకుంటుంది, అది అన్నం అయితే అన్నమో పప్పు ఏది ఉంటుంది, ప్రతిరోజు మధ్యాహ్నం బాబాకు నైవేద్యం తెచ్చి పెడతారు. అంటే వారి ఉద్దేశం ఏంటంటే రోజు బాబాకు మనం ఆహారం పెట్టాలి, అదొక వాళ్ళ యొక్క నమ్మకం. ఆ విధంగా ఆహారం పెడితే బాబా మనల్ని సర్వకాల సర్వాస్తులు కూడా బాబా మనల్ని కాపాడతాడు అని ఒక నమ్మకం. ఆ రకంగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా బాగోజీ కుష్టి వ్యాధిగ్రస్తుడు, బాబా కుష్టి వ్యాధిగ్రస్తుడు బాగోజీ కుష్టి వ్యాధిని ఏం చేసిన తర్వాత ఒక సందర్భంలో బాబా ఆ కుమ్మరి స్త్రీ, ఎక్కడో కుమ్మరి స్త్రీ కుమ్మరి పని చేసుకుంటూ ఒడిలో ఉన్న బాబు ఒడిలో ఉంటే భర్త పిలవంగానే ఒక్కసారి లేస్తే ఆ బాబు మంటల్లో పడిపోతూ ఉంటే ఎక్కడో 300 మైళ్ళ దూరంలో షిరిడీలో ఉన్న బాబా దీపావళి పండుగ ముందు రోజు దునిలో చేపెట్టి ఆ పాపను కాపాడతాడు. దునిలో చేపెట్టినప్పుడు అప్పుడు పక్కన శ్యామ ఉంటాడు. శ్యామ పరిగెత్తుకుంటూ వచ్చి బాబాను లాగుతాడు. ఏంటి బాబా దునిలో చేపెట్టావండి, చేయి కాల్చుకున్నావు అంటాడు. అంటే బాబా ఏమంటాడు అంటే, నా భక్తురాలు కొడుకు దునిలో పడిపోతూ ఉంటే నేను దునిలో చేపెట్టి ఆ బాబును కాపాడినా అంటాడు. ఆ రకంగా ఎక్కడో భక్తురాలు ఉంటే ఆమె అడగకున్నా పిలవకున్నా బాబా వెళ్ళి కాపాడాడు. వారు చేసిన సేవకు ప్రతిఫలం అది. తర్వాత బాబా చేయి కాలన అప్పుడు బొంబాయి నుంచి నానాసాహెబ్ చందోర్కర్ వ్యాధిని ఒక డాక్టర్ని పిలిపిస్తాడు, చేయి కాలిందని. ఆ డాక్టర్ వచ్చి ఒకసారి పరీక్ష చేసి మందులు ఇవ్వాలని ఎంత బతిమలాడినా కూడా బాబా ఒప్పుకోడు. అవసరం లేదు, నా యొక్క వ్యాధి తగ్గిపోతుంది అంటాడు. అయినప్పుడు కుష్టి వ్యాధిగ్రస్తుడైన భాగోజీతోటి బాబా రోజు కట్టు కట్టించుకునేవాడు. అసలు బాబాకు అవసరం ఆ కట్టు? ఆయన ఖండయోగం చేసి శరీరం అంతా ముక్కలు ముక్కలు చేసేది, మళ్ళీ శరీరం కలిసేది. అదేవిధంగా ఉడికే ఆహార పదార్థాలన్నీ చెయ్యి గంగాళంలో పెట్టి మొత్తం తిప్పేవాడు. కాబట్టి ఆయనకు చేయగలం ఏంటి, అదంతా ఒట్టి మాటలు. కాకుంటే ఈ యొక్క కుష్టి వ్యాధిగ్రస్తుడైన భాగోజీకి సేవలు అందించడం కోసం బాబా రోజు కట్టు కట్టించుకునేవాడు. అదేవిధంగా కాపడితే భార్య బాబాకు ప్రతిరోజు ఆమె వచ్చినప్పుడు కాళ్ళు నొక్కుతూ సేవ అందించేది. అప్పుడు బాబా ఏం చేసేవాడు తెలుసా? ఆమె చేతులు బాబా కూడా నొక్కేవాడు, ఆమె చేతులు బాబా నొక్కేవాడు. అంటే సేవకులకు సేవకుడుగా ఆయన చేసేవాడు. అదేవిధంగా గణపతి డోండు అని ఒక భక్తుడు షిరిడికి రావాలని చెప్పని షిరిడికి వస్తూ ఉంటే అక్కడ ఈ యొక్క దొంగలు బిల్లాలు ఒక 30 మంది వచ్చి ఆయన దోచుకోవాలని చెప్పి ఎదురు కూర్చుంటారు. ఈయన భాగవతం పారాయణం చేస్తూ ఉంటాడు. ఈయన భాగవతం పారాయణం చేస్తూ ఉంటే ఆయన ఏమనుకున్నాడంటే, నా భాగవతం వినటానికి వీరు వచ్చారనుకుంటారు. తర్వాత ఒకసారి బాబా అంటే ఈయన కనపడ్డు బాబా ఒక్కసారి అదృశ్యంగా 30 మంది రైలు దుక్కి పారిపోతారు. ఈయన మరలా షిరిడీకి వచ్చినప్పుడు అప్పుడు బాబా అంటాడు, ఏ దొంగలు నిన్ను ఏం చేయలేదు కదా, వారు పారిపోయారు కదా అంటాడు. అంటే బాబా ఈ భక్తుని బాబా గురించి బాగా ఆయన భాగవత పారాయణం చేస్తూ ఉంటే ఆ దొంగల నుంచి అక్కడ బాబా కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా నానాసాహెబ్ చందోర్కర్ అంటే వీళ్ళందరూ కూడా భక్తులు. నానాసాహెబ్ చందోర్కర్ కావచ్చు, భాగోజీ కావచ్చు, భయ్యాజీ కావచ్చు, వీళ్ళందరికీ సేవకుడిగా బాబా వారికి సేవకు ప్రతిఫలం. నానాసాహెబ్ చందోర్కర్ డిప్యూటీ కలెక్టరు, బాబాకు పరమ భక్తుడు. ఆయన కొడుకు మైనతాయి.
గర్భము, ప్రసవ వేదన, ప్రసవించడానికి చాలా కష్టంగా ఉంది, ఏ రకంగా అని చెప్పి ఆయన అప్పుడు ఫోన్లు గిన్నెలు లేవు కదా, ఏ రకంగా అని చెప్పి బాధపడుతున్నాడు. బాబాకు తెలుసు, నా భక్తుడు నానాసాహెబ్ చందోర్కర్ తన కొడుకు మైనతాయి బాధపడుతుంది అని తెలిసి బాబాగారు వెంటనే రామగిరి బువ్వ పంపించి బండిలో పంపించి పోయి ఊది హారతి పాటించి రమ్మంటాడు. సరే ఆయన పోతాడు, రైలు దిగుతాడు. రైలు దిగిన తర్వాత గుర్రబండి కోసం పోతాడు. ఓ జట్కా బంట్రోతో జట్కా ఎక్కని చెప్పి ఆ జట్కాలో ఆ కళ్యాణ్ అని చెప్పి ఆ యొక్క నానాసాహెబ్ చందోర్కర్ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఆ జట్కా తోలింది ఎవరు? రామగిరి బువాను ఈ యొక్క నానాసాహెబ్ చందోర్కర్ మైనతాయిని కాపాడడం కోసం నానాసాహెబ్ చందోర్కర్ ఇంటికి తీసుకెళ్ళింది ఎవరు? బాబాని. అంటే నానాసాహెబ్ చందోర్కర్ కూతుర్ను కాపాడడం కోసం బాబా గారు ఒక గుర్రబండి తోలేవాడిగా వచ్చి ఈ రామగిరి బువాను తీసుకుని వెళ్ళి అక్కడ ఊదిని హారతి పాటించి కూతుర్ను కాపాడడం జరుగుతుంది. అంటే ఆయన సేవకు ఈయన సేవ ఇచ్చాడు, సేవకు ప్రతిఫలం. అదేవిధంగా ఈ మధ్యకాలం మాతా కృష్ణాజీ అని పరమ బాబా భక్తురాలు, ఎప్పుడు కూడా బాబా బాబా అని కలవరిస్తూ ఉంటుంది. ఒకసారి ఆ మాతా కృష్ణాజీ పూజ చేసుకుంటూ ఉంది. పూజ చేసుకుంటూ ఉంటే భర్త శేషగిరిరావు పేపర్ చదువుకుంటూ ఏమే టీ తీసుకురాని కేకలేశాడు. టీ తీసుకురమ్మంటే సరే మాతా కృష్ణాజీ వచ్చి టీ తెచ్చిచ్చింది. ఆయన టీ తాగాడు. తాగిన తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ మాతా కృష్ణాజీ వస్తుంది టీ తీసుకొని. ఏమే ఇప్పుడే కదా నువ్వు నాకు టీ ఇచ్చావు, నేను టీ తాగాను కదా, మరలా టీ ఎందుకు తీసుకొచ్చావు అంటాడు. అంటే అప్పుడు ఆమె అంటుందో, నేను ఎప్పుడు తెచ్చాను నీకు టీ, నేను తీసుకురాలేదే, నేను పూజ చేసుకుంటున్నా, ఇప్పుడే కదా నేను టీ తెచ్చింది మొదటిసారి కదా అన్నాడు. అరే ఇందాక నువ్వు టీ ఇచ్చావు కదా, ఇప్పుడు రెండోసారి కదా అంటాడు. నేను ఎప్పుడు ఇచ్చానంటాడు. అంటే బాబా అంటే ఆమె భక్తురాలు పూజ చేసుకుంటూ ఉంటే అది డిస్టర్బ్ చేయకుండా బాబానే మాతా కృష్ణాజీ రూపంలో వచ్చి భర్తకు టీ ఇస్తాడు. చూడండి విచిత్రం ఏంటి. ఈ రకంగా ఏంటంటే తన సేవ చేసిన వారికి బాబా అలాంటి ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా చంద్రాబాయి ఒకసారి పండరీపురం వెళ్ళాలనుకుంటుంది. షిరిడి వస్తుంది, టికెట్ తీసుకుంటుంది, ఏదో పలాని కుర్చీలో ఏదో స్టేషన్కి వెళ్తుంది. ఆమె దగ్గర డబ్బులు లేవు, అయిపోయింది. బాబాగారు ఒక పకీరు రూపంలో వచ్చి డోండ్ అనే స్టేషన్కి వెళ్ళమని చెప్పి టికెట్ కొనిస్తాడు. టికెట్ కొనిచ్చి ఆమె భర్తకు బాబా స్వప్నంలో కనిపించి, నీ భార్య పలాని డోండ్ అనే స్టేషన్లో దిగుతుంది, నువ్వు వెళ్ళి నీ భార్య నువ్వు తీసుకుని వెళ్ళని చెప్పి భర్తకు బాబా స్వప్నంలో కనపడతాడు. కనపడంగానే ఆయన మరలా ఆ స్టేషన్కి వచ్చి ఆమెను తీసుకెళ్ళడం జరుగుతుంది. అంటే ఆయన సేవ చేసినందుకు ఆయనే సేవకుడై ఆ రకంగా సేవకు తగ్గ ప్రతిఫలాన్ని అందించడం. అందుకని ఈరోజు మనం అనేక మంది బాబా మందిరాలు కడుతున్నాం, బాబా సత్సంగాలు చేస్తున్నాం, బాబా ప్రవచనాలు చేస్తున్నాం, అదేవిధంగా బాబా పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, అనేకం చేస్తున్నాం. కాబట్టి నిజంగా ఎవరైతే నిజమైన భక్తితో బాబాకు సేవలు అందిస్తారో, బాబాను మనస్ఫూర్తిగా నమ్ముతారో, బాబాను భక్తి మార్గంలో ప్రేమ మార్గంలో కొలిచి మనసావాచ కర్మన బాబాకు పూజలు అందిస్తారో అలాంటి వారికి బాబా ఎప్పుడు కూడా వారి సేవకు తగ్గ ప్రతిఫలాన్ని అందిస్తాడు. అందుకని బాబాగారు ఎన్నోసార్లు చెప్పాడు, నా భక్తులకు నేను సేవకుడను, నా భక్తులకు నేను బానిసను అని బాబా ఎన్నోసార్లు చెప్పాడు. కాబట్టి ఆ రకంగా మనం సేవలు అందిస్తే మనకు కూడా ఆ బాబా సేవలు అందించడం జరుగుతుంది. జై శ్రీరామ్.